నమస్తే, welcome to our news channel. ఇటీవల తరచుగా సమాచార సేకరణకు వెళ్ళినప్పుడు కొన్ని ప్రశ్నలు కొంతమంది నా దృష్టికి తీసుకురావడం, వీటికి సంబంధించి వీడియోలు మీ ఛానల్ ద్వారా కవర్ చేయండి సార్, అది పది మందికి తెలియడం ద్వారా లేదా సంబంధిత అధికారుల దృష్టికి వెళ్ళడం ద్వారా వాటి గురించి ఆలోచనలు కనీసం వెంటనే మార్పు రాకపోయినా ఆలోచనలకైనా శ్రీకారం అనేది శ్రీకారం చుట్టడం జరుగుతుంది. రాను రాను అది పది మంది ఆ విధంగా ఆలోచన చేయడం ద్వారా నేతల దృష్టికి, అమాత్యుల దృష్టికి వెళ్ళడం ద్వారా ఆ సమస్యకు పరిష్కారం అవకాశం ఉంటుందేమో అన్న కోణంలో కొన్ని సమస్యలు చెప్తున్నారు. తాజాగా ఇక్కడ ఒక అంశాన్ని చెప్పుకుందాము. వీరు చెప్తున్నది ఏమంటే ముఖ్యంగా పాఠశాలల గురించి. ఇవాల్టి రోజుల్లో ఒక ఇంట్లో ఒక్కరు అక్కడికి కొంత బెటర్, ఇక ఇద్దరు ముగ్గురు చిన్నారులు ఉన్నారంటే వారి విద్యాభ్యాసం అనేది ఆ పా ఆ విద్యార్థుల తల్లిదండ్రులకు అది ఒక అందని ద్రాక్షలాగా అయిపోయింది. వారికి స్థాయిని మించిన అంశం అయిపోతూ ఉంది. ఇక్కడ ప్రైవేటు పాఠశాలల్లో ఒక్కో పాఠశాలలో విద్యార్థులకు ఫీజులు ఒక్కొక్క రకం ఉండటం గురించి అలా పక్కన పెడితే ఒక చిన్న అంశం. గతంలో నేను ప్రెస్ మీట్లలో లేదు కార్యక్రమం పాఠశాలలలో జరిగే కార్యక్రమాల్లో వెళ్ళినప్పుడు ఒక శాసనసభ్యుడు, సీనియర్ శాసనసభ్యుడు, పేరెందుకులేండి, ఆయన ఆ కార్యక్రమాల్లో అంటే పాఠశాలల్లో జరిగే కార్యక్రమాల్లో అనేవాడు, అది నాకు ఇప్పటికీ గుర్తుంది. ఏమంటాడంటే, మీరు ప్రభుత్వ ఉద్యోగులు కదా, అదే ప్రయ ప్రభుత్వ ఉపాధ్యాయులు కదా, మీ పిల్లల్నే మీరు ప్రైవేటు పాఠశాలలో చదివిస్తే మరి మీ పాఠశాలలపై సాధారణ ప్రజలకు నమ్మకం ఎలా ఉంటుంది? ముందుగా మీరు మీ మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే అది నలుగురికి నమ్మకంగా ఉంటుంది. ఎందుకంటే ముందు మనం ఆచరణాత్మకంగా ఉన్నప్పుడు అది ఇతరులకు ఆదర్శం అవుతుంది. ప్రభుత్వ ఉపాధ్యాయుల పిల్లలే జీరో క్లాస్ నుంచే ప్రైవేటు పాఠశాలల్లో తమ విద్యాభ్యాసాలు ప్రారంభమవుతుంటే ఇక ప్రభు అంటే ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలల్లో విద్య గురి విద్యపై అక్కడ లభించే విద్యా స్టాండర్డ్స్పై వారిలోనే నమ్మకం లేదా అన్నది ఇక్కడ ఒక ప్రశ్నగా తలెత్తుతోంది. అది అలా పక్కన పెట్టేస్తే ఇక ఇందాక చెప్పుకున్నట్టు ప్రైవేటు పాఠశాలల్లో నిజంగా ప్రభుత్వ పరంగా చూస్తే అన్నిటి మీద కూడా నియంత్రణ అనేది ఉంటుంది. మరి నాకు కూడా ఈ విషయం గురించి అవగా అవగాహన లేకనే ఈ అంశాన్ని మీడియా ద్వారా కనీసం నలుగురిలోకి వెళ్తుంది, సంబంధిత అధికారుల దృష్టికి వెళ్తుంది. ముందు ముందు ఇది ఒక పై స్థాయి వరకు వెళ్తుందన్న కోణంలో చర్చించడం జరుగుతూ ఉంది. ఒక ఐదవ తరగతి లేదు నాలుగవ తరగతి ఇలాంటి చిన్నారులకు కూడా ఒక్కో పాఠశాలలో ఒక్కో ఫీజు ఉంటుంది. తాజాగా ఒక అధికారి తన విద్యార్థిని ప్రైవేట్ పాఠశాలలో నాలుగవ తరగతి విద్యార్థి ఏదో పాతిక వేలు దాకా చెప్పినట్టున్నాడు ఫీజు. మరి అదే విద్యార్థికి అదే గ్రామంలో ఇంకో పాఠశాలలో నలభై వేలు ఉంటే ఇంకో పాఠశాలలో యాభై వేలు ఉంటుంది. ఇక స్థాయి, గ్రామం యొక్క స్థాయి మారే కొద్దీ కూడా అది యాభై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయల వరకు కూడా చేరుకుంటా ఉంది. మరి దీనికి సంబంధించి వారు ఈ మేరకు ఫీజులు వసూలు చేస్తున్నారు కదా, అది సంబంధిత విద్యాశాఖ అధికారుల దృష్టికి కూడా తాము వసూలు చేస్తున్న ఫీజులను యథాతథంగా వారు ముందుకు తీసుకెళ్తారా, తీసుకుంటున్న ఫీజు ఒక రకంగా, రికార్డులో ఇంకో రకంగా మెయింటైన్ చేస్తారా అన్నది కూడా ప్రజల్లో చర్చనీయాంశం. ఎందుకంటే ఇవాళ ఒకటో తరగతి నుంచి కూడా చిన్నారిని పాఠశాలలో వదిలిన వెంటనే కూడా పాతిక వేల నుంచి ఫీజులు మొదలైతే నెలకు కేవలం పదివేలో పదిహేను వేలో సంపాదించే కుటుంబాలకు ఇది ఒక భారంగా తయారవుతూ ఉంది. దీనిపై శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ కనీసం పాఠశాల స్టాండర్డ్స్ను బట్టైనా, అంటే స్టాండర్డ్స్ ఏమైనా ఉండని పిల్లలకు కావాల్సింది విద్య, మెరుగైన విద్య వరకే కదా. కొంత వసతులు, కొంత గ్రౌండు, అర్హత కలిగిన విద్యా ఉపాధ్యాయులు ఉన్నప్పుడు ఈ పదివేల నుంచి మొదలయ్యి లక్ష రూపాయల వరకు ఈ ఫీజుల వ్యత్యాసం ఏమిటనేది ఇక్కడ ప్రశ్న. మరి దీని గురించి అవకాశం ఉన్నప్పుడు సంబంధిత అధికారులతో కూడా నేను మాట్లాడి వివరణ అందించడానికి ప్రయత్నిస్తాను.